కొందరికి శివుడంటే భక్తి, శ్రద్ధ. ఎంత మంచి విషయం, ఎంతటి శుభం. శివ శబ్దానికి మంచి, మేలు, శుభం అని అర్థం. అంటే శుభం పట్ల శ్రద్ధ కలిగింది. శివుని పటాన్నో విగ్రహాన్నో చూసే ఉంటారు. ముఖంలో ఎంత శాంతి, ఎంత కాంతి, ఎంతో ధ్యానంలో లీనమై ఉంటాడు. ఇంకా చూసుంటారు, శరీరమంతా పాములు చుట్టుకొనుంటాయి. అంటే శరీరమంతా మృత్యు చుట్టుముట్టి ఉందన్నమాట. అయినా నుదుటి మీద ముడత లేదు. ఎంత శాంతం, నిర్భయం, కొంచెమైనా భయం లేదు. ఆయనకెలాంటి శత్రువులు లేరు, ఎంతో శాంతం. ఆయన గురించి ఇంకో కథ వినే ఉంటారు. ఒకసారి దేవతలకు రాక్షసులకు మధ్య పెద్ద యుద్ధం జరిగింది. చివరికి ఏదో రాజీ పడ్డారు. ఇద్దరూ కలిసి సముద్రాన్ని చిలికారు. అందులోంచి ఏది బయటకొచ్చినా చెరిసగం పంచుకుందామని రాజీ పడ్డారు. ఇద్దరూ కలిసి చిలికారు. చాలా వచ్చాయి. అమృతం కూడా వచ్చింది, కాలకూట విషం కూడా వచ్చింది. అమృతం కోసమైతే అందరూ ఎగబడ్డారు. కానీ విషాన్ని ఎవరూ తీసుకోనంటారు. అప్పుడు మన శివశంకరుడు వచ్చి, తెండి, విషం తాగటానికి ఎవరూ సిద్ధంగా లేరు కదా, నేను తాగుతాను, నాకివ్వండి అన్నాడు. అలా నీలకంఠుడయ్యాడు. ఆ కాలకూట విషం తాగినప్పుడు ఆయన గొంతు నీలిరంగులోకి మారిపోయింది. కానీ నుదురు మాత్రం వేడెక్కలేదు, శాంతి ఉంది. అంత హాలాహల విషాన్ని తాగితే నుదురెంత వేడెక్కుతుంది, కానీ ఇతని నుదురు చల్లగా ఉంది. ఆ చల్లదనాన్ని తెలియచేయడానికి ఆయన నుదుట చంద్రుడున్నాడన్న సంకేతాలతో చెబుతున్నారు. అరే, గొంతులో హాలాహల విషమున్నా కూడా ఆయన తల మీద చంద్రుని లాంటి చల్లదనం ఉంది. ఇంకా చల్లదనాన్ని తెలియజేయడానికి తల మీద నుండి గంగ ప్రవహిస్తుంది. చల్లని గంగ జలజలా పారుతుంది. మీరు తపస్సు చేయబట్టి 7 రోజులే అయ్యింది, కానీ కొందరికి ఈ రోజో, కొందరికి రేపో, ఎల్లుండో తల నుండి పాదాల వరకు శరీరమంతా ఈ హరహరహరమని ధర్మగంగ పారడం మొదలవుతుంది. ప్రవాహం అనుభూతిలోకి వస్తుంది. ధర్మంలో ఎంతో శాంతిని, ఎంతో సుఖాన్ని అనుభవిస్తారు. అరే, ఇలాంటి పని ఏదైనా చేస్తేనే కదా మనం నిజమైన శివభక్తులమవుతాం. అలాంటిదేదీ చేయకపోతే శివుడు ధ్యానం చేస్తాడు, కానీ మనం ధ్యానమే చెయ్యం. శివునిలో ఎంతో ప్రశాంతత ఉంది. మనం శాంతిని పెంచుకునే పని ఒక్కటి చేయం. ఊరికే ఆయనకు పూజ చేసి దండం పెట్టుకొని ఆయన్ని పొగిడేస్తే సంతోషపడిపోతాడనుకుంటే మనకు అర్థం కానట్టే. భక్తి అంటే ఏంటో అర్థం కానట్టే. ఆ గుణాలు మనలో పెరుగుతూ ఉంటే అప్పుడు ఆ భక్తి శుభకరమైన భక్తి అవుతుంది.